Hello all, good evening, welcome and welcome back to Na Chinni Life. ఇవాళ మన day seventh of intermittent fasting. ఈ రోజు ఒక వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. కొన్ని అప్డేట్స్ ఇవ్వబోతున్నాను అండ్ వెయిట్ లాస్ టిప్స్ అయితే ఇస్తున్నాను అనమాట, నేను ఫాలో అయింది. And first thing weight update కూడా చేయబోతున్నాను. సో నేను యాక్చువల్లీ డే సిక్స్త్ వీడియోలోనే అప్డేట్ చేయాలి, బట్ నేను డే సెవెంత్ రోజు మార్నింగ్ చెక్ చేసుకున్నాను. అందుకని చెప్పి నేను సిక్స్త్ రోజు ఇంక్లూడ్ చేయలేదనమాట. ఇవాళ వీడియోలో ఫస్ట్ అదే చూపించబోతున్నాను. అంతకన్నా ముందు నాకు టూ క్వశ్చన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో దీనికి ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయాలి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు నాకు కమెంట్ చేస్తే సో that నేను కూడా దాన్ని స్టార్ట్ చేయాలా వద్దా అనేది థింక్ చేస్తాను. సో ఒక రీసెంట్ గా మనకి ఒక కమెంట్ అయితే వచ్చింది, అక్క మీరు వాట్సాప్ గ్రూప్ కానీ క్రియేట్ చేయొచ్చు కదా, అందరూ ఇంటరాక్ట్ అవుతారని చెప్పి కమెంట్ చేశారు. ఈవెన్ నేను కూడా థింక్ చేశాను అనమాట. నాకు లాస్ట్ టైం చేసిన సిరీస్ అప్పుడు తర్వాత నేను థింక్ చేశాను, నెక్స్ట్ టైం చేస్తే ఖచ్చితంగా ఒక గ్రూప్ క్రియేట్ చేయాలని చెప్పి. సో మీరేమంటారు చెప్పండి. అంటే గ్రూప్ క్రియేట్ చేయడం వల్ల ఇంటరాక్షన్ వస్తుంది అండ్ నేనేం తింటున్నాను మాత్రమే మీరు చూస్తున్నారు, అందరూ ఏం తింటున్నారు అనేది కూడా తెలుసుకుంటాం కదా. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళు జాయిన్ అవుతారు. సో వాళ్ళు లంచ్ ప్లేట్ కానీ డిన్నర్ ప్లేట్ కానీ స్నాక్స్ ఏ విధంగా తింటున్నారు, బ్రేక్ఫాస్ట్ ఎలా తీసుకుంటున్నారు అవన్నీ కూడా షేర్ చేస్తారనమాట. నాతో పాటు నేను ప్రతిరోజు ఫోటో షేర్ చేస్తాను. వీడియో మిస్ అయినా అక్కడైతే వాట్సాప్లో అయితే వాట్సాప్ కానీ ఎక్కడన్నా కూడా క్రియేట్ చేసిన గ్రూప్లో రోజు షేర్ చేసుకొని మిగతా వాళ్ళు కూడా షేర్ చేస్తుంటారు. సో that అందరికీ తెలుస్తుంది కదా అని. అండ్ చాలా మందికి కంటిన్యూటీ ఉండదు అనమాట, కన్సిస్టెన్సీగా చేయలేరు. ఒక త్రీ డేస్ చేసేసి ఇంట్లో ఎవ్వరు లేరు, హెల్ప్ చేయట్లేదు, నేను కూడా ఎందుకు చేయాలి, ఒక ఫోర్ డేస్ వరకు బాగా డైట్ చేసి ఆ తర్వాత నార్మల్గా తినేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళకి కూడా మోటివేషన్ వస్తుంది అండ్ కన్సిస్టెన్సీగా అందరూ చేస్తారు. ఎందుకంటే అందరూ లంచ్ ప్లేట్ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ పెడుతూ ఉంటే మనం కూడా పెట్టాలి కదా అని చెప్పి వాళ్ళు కూడా ఎక్సైట్మెంట్తో చేస్తారని ఒక థింక్ అనమాట. సో ఈ విషయం పైన మీరేమంటారో కమెంట్స్లో షేర్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ అయితే నేను క్రియేట్ చేయను, ఎందుకంటే అక్కడ అందరికీ ఫోన్ నెంబర్స్ ఉంటుంది, ప్రైవసీ ఇష్యూ కాబట్టి టెలిగ్రామ్లో చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఏమంటారో కమెంట్స్లో షేర్ చేసుకోండి, దాన్ని బట్టి నేనైతే ప్రొసీడ్ అవుతాను. అండ్ సెకండ్ థింగ్, నేను సమ్ టైమ్స్ వీడియో అంటే ఇప్పుడు డే ఫోర్ అండ్ ఫైవ్ కలిపి పెట్టాను కదా, అంటే డే ఫోర్త్ రోజు వీడియో పెట్టలేకపోయాను. ఆ టైంలో ఏంటంటే షార్ట్ వీడియోలో పెట్టేస్తాను ఖచ్చితంగా. నెక్స్ట్ రోజు ఎలానో లాంగ్ వీడియోలో రెండు కలిపి పెడతాను. సో ఎందుకంటే నన్ను చూసి కూడా కొంతమంది ఫాలో అవుతున్నారు, నేను ఏం తింటున్నానో అవి కూడా ఫాలో అయ్యి చేస్తున్నారు. నేను ఒక్కరోజు మిస్ చేస్తేనే ఒక ఫోర్ కమెంట్స్ అయితే వచ్చాయన్నమాట, ఏమక్క ఇవాళ వీడియో అప్లోడ్ చేయలేదు అని చెప్పి. సో వాళ్ళ కోసం నేను థింక్ చేసి ఒకవేళ నేను వీడియో లాంగ్ వీడియో మిస్ అయితే ఖచ్చితంగా షార్ట్ వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను. ఈ విషయం పైన కూడా మీరు ఏమంటారో కమెంట్ చేయండి. ఈ రెండు విషయాలు నాకు అప్డేట్ కావాలి. ముఖ్యంగా నాకైతే టెలిగ్రామ్ గ్రూప్ పైన అయితే మీరు కమెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతాను. సో నా టూ అప్డేట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు Weight Update యాక్చువల్లీ చెప్పాను కదా డే సిక్స్లో ఇవ్వాలి, డే సెవెంత్ రోజు మార్నింగ్ అయితే చెక్ చేసుకున్నాను. సో I'm so happy అండి. మనం ఫస్ట్ ఎప్పుడు కూడా వాటర్ లాస్ అవుతాం కాబట్టి నేను లాస్ట్ టైం చేసినప్పుడు బాగా వాటర్ లాస్ అయిపోయినాను. ఇప్పుడు నాకు అంతా కూడా ఫ్యాట్ లాస్ అయ్యేదనమాట. సో ఎవరైతే చేస్తున్నారో స్టార్టింగ్ వాళ్ళకి వాటర్ లాస్ బాగా అయిపోతుంది. నాలాగే ఎయిటీ కేజీస్ ఉన్నారనుకోండి, మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఒక ఫైవ్ కేజీస్ వరకు తగ్గిపోతారనమాట ఫైవ్ డేస్లో, లేకపోతే త్రీ టు ఫైవ్ కేజీస్ అయితే పక్కా తగ్గుతారు. ఎందుకంటే వాటర్ లాస్ బాగా అవుతుంది. మీరు ఏం ఎక్సర్సైజ్ చేయకపోయినా పర్లేదు, ఓన్లీ డైట్ ఫాలో అయినా ఈజీగా వెయిట్ లాస్ అయిపోతారు అనమాట ఇనిషియల్ స్టేజ్లో. After seven days eight days తర్వాత ఫ్యాట్ లాస్ అవుతుంది, అప్పుడు కష్టం అనమాట. ఇప్పుడు వచ్చేసి వెయిట్ చూసేద్దాం రండి. సో ఇవాళ మార్నింగ్ చెక్ చేసుకుంటే నేనైతే ఎగ్జాక్ట్గా eighty I mean seventy eight point three అయితే ఉన్నాను అనమాట. So one and half K G అయితే తగ్గాను ఈ సిక్స్ డేస్కి. నేను ఇక్కడ ఫాలో అయింది కూడా ఏమేమి ఫాలో అయ్యాను అన్నది మీకు ఓన్లీ ఫుడ్ మాత్రమే తెలుసు వీడియోస్లో. నేను అవి కాకుండా ఎక్స్టర్నల్గా ఏం ఫాలో అయ్యాను అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. సో మీరందరూ కూడా ఎవరైతే నా వీడియోస్ ఫాలో అయ్యి వెయిట్ లాస్ అవుతున్నారో, మీరు ఎంత ఉన్నారు, ఎన్ని కేజీస్ తగ్గారు అనేది కూడా కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో that చూసే వాళ్ళకి మోటివేషన్గా ఉంటుంది, చేయడానికి వీడియోస్ నాకు మోటివేషన్గా ఉంటుంది. బట్ మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి యూట్యూబ్లో అయితే. So I'm so happy and grateful for that. So మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి మీ వెయిట్ ఎంత రెడ్యూస్ అయ్యారో అనేది. ఇప్పుడు నేను ఫాలో అయిన స్టెప్స్ అయితే మీకు సింపుల్గా చెప్పేస్తాను. నేను ఏదో రాకెట్ సైన్స్ లాగా పెద్ద పెద్ద పెద్దగా నేను ఏమి చేయనండి బేసికలీ. ఎందుకంటే I'm a mom and working women అనమాట. అండ్ ఇంట్లో ఎవ్వరు లేరు. నేను లాస్ట్ టైం సిరీస్ చేసేటప్పుడు మా మదర్ ఉన్నారు కాబట్టి నేను హ్యాపీగా అసలు ఒకరోజు కూడా మిస్ చేయకుండా రోజు పెట్టేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఎవ్వరు లేరు, నేను మా హస్బెండ్ బాబు మాత్రమే ఉన్నాం అనమాట. నాకు ఈ వీడియోస్ అన్ని చేసుకోవడానికి, ఎడిట్ చేయడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అప్లోడ్ చేయాలి, ఒక యూట్యూబ్గా నాకు almost every day it will take three hours, more than three hours కూడా అవుతుంది కొన్నిసార్లు అనమాట. అండ్ ఫుడ్ చేసుకోవాలి, నేను బాబుని చూసుకోవాలి, ఇంకా నా వర్క్ లైఫ్ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నీ కూడా కష్టం అవుతున్నది. కాబట్టి నా రొటీన్ ఎలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఈ సిక్స్ డేస్ నేను ఫ్రాంక్గా చెప్తున్నాను కదా, ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ చేయలేదండి, ప్రామిస్లీ. ఓన్లీ వన్ డే చేశాను నేను మార్నింగ్తో. బట్ నేను బాగా ఫాలో అయినట్టు చెప్తాను అనమాట. ఇక్కడ ఎక్సర్సైజ్ చేయలేదు కదా అని చెప్పి మీరు కూడా చేయకుండా ఆపేయడం కాదు. సో ఫ్యాట్ లాస్ అవ్వాలంటే ఖచ్చితంగా చేయాలి ఎక్సర్సైజ్ అనేది. సో ఎక్సర్సైజ్ చేస్తారా వాకింగ్ చేస్తారా అంటే అది మీ ఇష్టం అనమాట. ఏదైనా చేయండి. స్టార్టింగ్లో మాత్రం వాకింగ్ చేసినా కూడా బాగా యూజ్ అవుతుంది. కానీ మనం బాగా ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే ఎక్సర్సైజ్ కంపల్సరీ అనమాట. నేను కొంచెం కొంచెంగా స్టార్ట్ చేస్తాను, నాకు మార్నింగ్తో కుదరడం లేదనమాట, అందుకని నేను చేయలేకపోయాను. But I will try to do. So so ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ కేజీ కానీ నేను లాస్ట్ టైం చేసినప్పుడు ఫైవ్ కేజీస్ తగ్గడానికి రీజన్, మెయిన్ రీజన్ ఏంటంటే నా మీల్ ప్రిపరేషన్ నేను ముందు రోజే చేసేసుకుంటాను. సో అది సింపుల్గా అయినా అవ్వచ్చు, ఎంత హార్డ్గా బిర్యానీ అయినా అవ్వచ్చు, బట్ నేను ఏదైనా కూడా ముందు రోజే నేను అనుకునేస్తాను. ముందు రోజు ఈవినింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది, లంచ్ ఇది, డిన్నర్ ఇది అని ముందే ప్లాన్ చేసుకుంటాను. బాబుకి ఏం చేయాలి, ఒకవేళ నేను ఇది తింటే వాడు ఏమైనా సపరేట్గా తినగలుగుతారు లేదా అంటే స్పైసీగా చేస్తే కొంచెం ఒక్కొక్కసారి ఇష్టపడతాను, కానీ most of the times ninety percent తినేస్తాడు అనమాట. సో తన కోసం సపరేట్గా చేయాలని చెప్పి మీల్ ప్రిపరేషన్ అయితే ముందు రోజే పెట్టేసుకుంటాను. సో that మనం ఏంటంటే అప్పటికప్పుడు హడావిడిగా ఏదో ఒకటి తినాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ముందే ప్లాన్ చేసేసుకున్నాం అనుకోండి, దానికి తగ్గట్టు మనం తెచ్చి పెట్టుకునేస్తే ఈజీగా కుక్ చేసుకోవచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇది ఫస్ట్ థింగ్. నేను మీల్ ప్రిపరేషన్ అయితే ముందు రోజే చేసేస్తాను అనమాట. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పేస్తాను, నేను ఇదే ఇదే చేస్తున్నాను, మీకు నచ్చుతుందా నచ్చదా అని అడిగేస్తాను. తను నచ్చకపోతే నేను మార్చుకుంటాను, నచ్చుతుందంటే అదే చేసేస్తాను. ఇది ఇంపార్టెంట్.
సో ఏంటంటే దీన్ని ఇలా మీల్ ప్రిపరేషన్ చేసుకోవడం వల్ల మనం జంక్ ఫుడ్ కూడా అవాయిడ్ చేయొచ్చు అనమాట. మనం జంక్ తినాల్సిన అవసరం లేదు. స్నాక్స్ ముందే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, సో ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మీరు ఏమన్నా కూడా మకానా కానీ బొరుగులు ఏదైనా కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఆ టైంలో ప్యాకేజ్ ఫుడ్స్ అనేది తినకుండా మానేస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక హండ్రెడ్ క్యాలరీస్ మీద ఏదైనా ఒక ఐస్ క్రీమ్ ద్వారా మీకు హండ్రెడ్ క్యాలరీస్ వస్తున్నది అనుకోండి, same calories you can get from the fruits నుంచి కూడా రావచ్చు, లేకపోతే మకానా నుంచి కూడా రావచ్చు, ఇంకా దేని నుంచైనా రావచ్చు. అంటే హెల్దీ ఫుడ్ నుంచి ఐస్ క్రీమ్ బదులు మనం హెల్దీ వర్షన్లో తిన్నామనుకోండి సేమ్ క్యాలరీస్ వస్తాయి. ఐస్ క్రీమ్ తింటే మీరు టెన్ మినిట్స్ మళ్ళీ ఆకలిస్తుంది. అదే మకానా కానీ న్యూట్రిషియస్ ఫుడ్ ఏదైనా ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి మనకు ఆకలి ఏదైనా అదొకటే డిఫరెన్స్. క్యాలరీస్ బోత్ సేమ్గా ఉండొచ్చు, బట్ మనం తీసుకున్న విధానం, మనం తీసుకునే న్యూట్రిషియస్ ఫుడ్ ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ అది ఇంపార్టెంట్. మనకి నెక్స్ట్ మీల్ వరకు ఆకలి లేకుండా ఉండాలంటే మనం ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయితే తీసుకోవాలి, ఫైబర్ కూడా ఉండేలాగా చూసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే నేను ఎప్పుడు తిన్నా కూడా పొట్టకి ఎయిటీ పర్సెంటే తింటాను. ఇది మెయిన్ పాయింట్. మీల్ ప్రిపరేషన్ ఎంత ఇంపార్టెంటో మన పొట్టకి ఎయిటీ పర్సెంట్ తినడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా నా వెయిట్ లాస్కి బాగా పనికొస్తుంది. ఎందుకంటే నేను ఎయిటీ పర్సెంట్ తినేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి నేనైతే వాకింగ్ చేస్తాను. ఇదైతే కంపల్సరీ. అది నేను మార్నింగ్ చేయలేదు కదా అని చెప్పి డే మొత్తం చేయకుండా గుమ్మన కూర్చోను. నాకు మార్నింగ్ కుదరట్లేదు అంతేగాని, లేకపోతే కుదిరితే ఖచ్చితంగా చేస్తాను. ఎయిటీ పర్సెంట్ తినేసిన తర్వాత ఒక ten to fifteen minutes gap ఇచ్చి నేను ఖచ్చితంగా వాకింగ్కి వెళ్తాను. వాకింగ్కి వెళ్తానంటే ఇంట్లోనే వాక్ చేస్తాను, స్పేస్ ఉంటుంది, లేకపోతే కిందకి వెళ్తాను. సో వాకింగ్ చేయడం అంటే ఎక్కడికో బయటకు వెళ్ళి చేయాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే అలా ఇలా తిరిగేస్తే చాలన్నమాట ఒక ten to fifteen minutes. So ఇది బేసికలీ నేను ఇది లంచ్ తర్వాత డిన్నర్ తర్వాత అయితే ఫాలో అవుతాను అనమాట, ఖచ్చితంగా ఫాలో అవుతాను. అంటే దీంతో పాటు నేను పాటించింది ఏంటంటే ఎర్లీ డిన్నర్. సో నా డిన్నర్ ఏంటంటే సెవెన్, మ్యాక్స్ సెవెన్ అంతే, లేకపోతే six thirty, six thirty to seven లోపల అయితే క్లోజ్ చేసేస్తాను. దీనివల్ల మనకి చాలా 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 ఉన్నాయి బెనిఫిట్స్. అండ్ తొందరగా తినడం వల్ల మనకి స్లీప్ కూడా సరిగ్గా పడుతుందండి. సో నేను స్లీప్ ఒక ఇంపార్టెన్స్ కూడా చెప్తాను చూడండి. అంటే బాగా నిద్రపోవాలి, చాలా మందికి డిస్టర్బ్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి four three two one rule అయితే ఫాలో అవ్వండి. ఫోర్ అవర్స్ ముందు అయితే కెఫిన్ మానేయాలి, అంటే టీ అలాంటివి ఏమీ తీసుకోకూడదు. బ్రూ కాఫీ కానీ టీ కానీ ఎలాంటిది కానీ మానేయాలన్నమాట. Four hours before. Three hours before మనం ఫుడ్ అయితే తినేయాలి. మనం నిద్రపోతున్నాం, లెవెన్కి నిద్రపోతున్నాం అంటే మనం ఎయిట్ ఓ క్లాక్కి అంతా తినేసేయాలన్నమాట. సో త్రీ అవర్స్ బిఫోర్ మనం తినేయాలి. టూ అవర్స్ రూల్ వచ్చేసి వాటర్ ఏమీ తాగకూడదు. టూ అవర్స్ ముందు వరకు వాటర్ తాగకూడదు. ఎందుకు తాగకూడదు అంటే వాటర్ తాగడం వల్ల మనం మధ్య మధ్యలో వాష్రూమ్కి లేవాల్సింది వస్తుంది, మన నిద్ర డిస్టర్బ్ అవుతుంది. సో మళ్ళీ ఒకసారి లేచేసాం అనుకుని ఫోన్ పట్టుకొని చూడడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం అనమాట. సో నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. వన్ అవర్ బిఫోర్ మనము బ్లూ లైట్ మొత్తం ఆఫ్ చేయాలి, ఇంట్లో లైట్స్ అంతా ఆఫ్ చేసేసి ప్రశాంతంగా ఉండాలన్నమాట. బట్ it's not possible, నాకు కూడా పాసిబుల్ అవ్వదు సమ్ టైమ్స్, సమ్ టైమ్స్ కాదు ఎవ్రీ డే ఇదైతే. ఎందుకంటే నాకు వర్క్ అనేది నైట్ టైమ్స్లో కొంచెం ఎక్కువ ఉంటుంది, ఆఫీస్ వర్క్ అయినా కూడా ఈ యూట్యూబ్ వర్క్ అయినా కూడా. సో ఇదైతే నాకు అసలు పాసిబుల్ కాదు. బట్ ఈ మూడు అయితే నేను పక్కా ఫాలో అవుతాను అన్నీ కూడా.
సో ఈ నాలుగు ఫాలో అవుతే మీకు స్లీప్ కూడా మంచిగా పడుతుంది అనమాట. ఎవరైనా వరకు మీకు స్లీప్ ప్రాబ్లమ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఈ four three two one rule అయితే ఫాలో అవ్వండి. సో బాగా యూజ్ అవుతుంది మీకైతే. స్లీప్ చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్యాట్ లాస్ అవ్వాలి అంటే diet plus exercise plus sleep ఈ మూడు బాగా ఉంటే ఫ్యాట్ లాస్ ఈజీగా అవుతారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ డైట్ అనగానే ప్రోటీన్ ఫైబర్, మళ్ళీ ప్రోటీన్ ఫైబర్ ఎంత ఉండాలి ఏంటి అని ఒకరైతే కమెంట్ చేశారండి, మన బాడీకి ఎంత కావాలి అన్నది. నేను డే ఎయిత్ ఒక వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మన బాడీకి ఎంత కావాలి ఏంటి అనేది. సో ఇంకా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అనేది మినిమల్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా చేసుకోండి. నేను కూడా నేను నేను మార్నింగ్ చేయలేదు కానీ చెప్పి మిగతా టైంలో గుమ్మన కూర్చొని ఉన్నానని ఖచ్చితంగా చేసుకుంటుంటాను. వంట చేసేటప్పుడు కూడా కూర్చొని లేవడము, బెండ్ అవ్వడము, ఇట్లా ఇట్లా అనడము, అండ్ హ్యాండ్స్ని ఇట్లా రొటేట్ చేసుకోవడము అన్నీ చేస్తాను అనమాట. సో మార్నింగ్ ఒక్కడే నాకు కుదరదు, చేయను. మిగతా టైంలో అంతా నేను ఏదో ఒకటి సెనిటరీ వర్క్ చేయకుండా, I mean ఒక half an hour forty five minutes కూర్చుంటే నేను అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా నడుస్తాను. ఇది కంపల్సరీగా చేస్తాను. అండ్ ఇవే నాకు బాగా యూజ్ అయింది. నేను ఎక్సర్సైజ్ ఏమి చేయకపోయినా కూడా నాకు ఈ చిన్న చిన్నవి బాగా యూజ్ అయ్యాయి. సో దీని అన్నిటితో పాటు స్లీప్ సైకిల్ అని చెప్పాను కదా అది. అండ్ ఎర్లీ డిన్నర్ కంప్లీట్ చేసుకోవాలి. డిన్నర్లో చాలా లైట్ ఫుడ్ పెట్టుకోవాలి, హెవీగా పెట్టుకోకండి. బిర్యానీలు కానీ రైస్ కానీ చపాతీ కూడా నేను అసలు కొన్నిసార్లు నెగ్లెక్ట్ చేస్తాను అనమాట. అది కూడా అవసరం లేదు. అదేం గ్లూటెన్ ఫ్రీ ఫుడ్ ఏం కాదండి, దాంట్లో కూడా గ్లూటెన్ ఉంటుంది. సో కార్బోహైడ్రేట్స్ దాంట్లో కూడా ఉంటాయి. యాక్చువల్లీ బోత్ రైస్ కానీ చపాతీ రెండు సేమే అనమాట. మనం బౌల్తో రైస్ తీసుకొని చపాతీ రెండు తీసుకుని బోత్ are equal. So మనం ఏదైనా తీసుకోవచ్చు రెండిట్లో. ఇదే తీసుకుంటే తగ్గిపోతాం అని ఏం లేదు, ఆ రైస్ తింటే వెయిట్ గెయిన్ అయిపోతాం ఏమీ లేదు, బోత్ are equal అనమాట. దీని అన్నితో పాటు ఎనఫ్ హైడ్రేషన్ కూడా ఉండాలి. నేనైతే బాగా పాటించాను హైడ్రేషన్. నేను ఇక్కడ ఏంటంటే బెంగళూరులో రోజు వర్షం పడుతుంది, చలికాలం కాబట్టి అంత వాటర్ తాగలేకపోతున్నా, కానీ నేను త్రీ లీటర్స్ వరకు అయితే తాగుతున్నాను. ఎందుకంటే నాది మార్నింగ్ వన్ లీటర్ అయిపోతుంది, ఇంకా టూ లీటర్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు నాకు డే మొత్తంలో. అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం అయితే తాగేస్తాను అనమాట. సో నేను ఫాలో అయింది మళ్ళీ ఒక్కసారి మీకు బ్రీఫ్గా చెప్పేస్తాను చూడండి. నేను ఫస్ట్ థింగ్ అయితే మీల్ ప్రిపరేషన్ ముందే చేసుకుంటాను. And second thing eighty percent నా పొట్టకి తింటాను. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే ఎర్లీ డిన్నర్ చేసేస్తాను. ఫోర్త్ థింగ్ స్లీప్ ప్రాపర్గా నేను చెప్పలేను కానీ but seven to eight hours అయితే ఖచ్చితంగా నిద్రపోతాను. నిద్రపోయినంత సేపు అయితే డీప్ స్లీప్ అయితే నిద్రపోతాను. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చి తిన్న తర్వాత వాకింగ్ చేయడం కంపల్సరీ. సిక్స్త్ వన్ వచ్చి హైడ్రేషన్. ఈ సిక్స్ అనేది నేను ఫాలో అయ్యాను. ఫాలో అయ్యి ఫస్ట్లో కూడా వెయిట్ లాస్ అయ్యాను. ఫస్ట్లో ఏంటంటే మార్నింగ్ ఎక్సర్సైజ్ కంపల్సరీగా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి చేసేదాన్ని అనమాట ఫస్ట్ సిరీస్ చేసినప్పుడు. బట్ ఈ సిరీస్లో ఈ సిక్స్ డేస్ నేను అది పాటించలేదు. అయినా కూడా నేను వన్ అండ్ హాఫ్ కేజీ అయితే రెడ్యూస్ అయ్యాను. ఎందుకంటే మిగతావన్నీ కూడా నేను ఫిక్స్ చేసుకున్నాను ఇష్యూస్ అన్నీ కూడా. సో that నేను ఈ వన్ అండ్ హాఫ్ కేజీకి లూజ్ అవ్వడానికి అదే అనమాట కారణము, ఈ సిక్స్ రీజన్స్. మీరు ఈ సింపుల్ స్టెప్స్ ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. వెయిట్ లాస్ అనగానే పెద్ద భూతం లాగా చూడకండి, అదేమి రాకెట్ సైన్స్ కానే కాదనమాట. మనం వన్స్ మనకు అర్థమైపోయింది అనుకోండి, ఒక వన్ మంత్ చేస్తే మనకు అర్థమైపోతుంది మన న్యూట్రిషన్స్ లెవెల్, బ్యాలెన్స్డ్ ఫుడ్ ఎలా తీసుకోవాలి అండ్ డైట్ ఎలా చేయాలి. ఎవరో వచ్చి మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నాలాంటి వాళ్ళు కూడా చెప్పాల్సిన అవసరమే లేదు, మీరే తెలుసుకునేస్తారు అనమాట. వన్ వీక్ కానీ వన్ వన్ వీక్ కాదు వన్ మంత్ కానీ ఫాలో చేస్తే మీకు అన్నీ తెలిసిపోతాయి. సో ఆ, ఈ విధంగా నేనైతే వెయిట్ లాస్ అవ్వడానికి రీజన్స్ ఇవే అనమాట. నాతో పాటు చాలా మంది ఫాలో అవుతున్నారు. ప్రతిరోజు ప్రతి వీడియోకి నాకు ఒకప్పుడైతే కమెంట్సే వచ్చేటివి కాదు, ఇప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేస్తున్నారు. సో చాలా హ్యాపీ. అండ్ డే సిక్స్ వీడియోలో నేను చాలా రెసిపీస్ అయితే మీకు చూపించాను, అవన్నీ కూడా చూడండి. అన్ని సింపుల్ రెసిపీసే ఉంటాయి. అండ్ ఇవాళ వచ్చేసి నేను చోలే కర్రీ రెసిపీ కూడా చూపించబోతున్నాను మీకు. నేను చపాతీలోకి అయితే ఆ చోలే కర్రీ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, జస్ట్ టెన్ మినిట్స్ చేసుకోవచ్చు. మనం చోలే కానీ ముందే బాయిల్ చేసి పెట్టుకుంటే అన్ని కూడా చాలా సింపుల్ రెసిపీస్ అయితే చూపిస్తాను. అండ్ ఇప్పుడు నుంచి నేను ఏమేమి తిన్నాను ఇవాళ అంతా కూడా మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe.
ఇంకా మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ నా డే అయితే డిటాక్స్ వాటర్తో స్టార్ట్ అవుతుంది అనమాట. దీనికన్నా ముందు నేను వన్ లీటర్ వాటర్ అయితే తాగేసి ఉంటాను. డిటాక్స్ వాటర్ ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్ అయితే తీసుకుంటాను. ఇదైతే నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, నేను ఆమ్లా క్యూబ్స్ దాన్ని నేను హాట్ వాటర్లో వేసుకొని అయితే తాగుతున్నాను. దీని ఒక రెసిపీ కావాలంటే మీరు డే సిక్స్ వీడియో అయితే చూడండి, పూర్తి రెసిపీ కూడా పెట్టాను. ఎప్పుడైనా టైం లేనప్పుడు జస్ట్ హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగేయచ్చు. లేకపోతే మీకు ఎప్పుడైనా తాగాలి అనిపిస్తే బాగుంటుంది అనమాట ఆమ్లా ఫ్లేవర్ అనేది. సో తాగొచ్చు అనమాట ఈవినింగ్ టైంలో కానీ నైట్ టైంలో కానీ. సో ఆ రెసిపీ చూసి దాంట్లో కానీ మీరు ట్రై చేసుకొని ఇంట్లో పెట్టుకోండి క్యూబ్స్ లాగా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్స్. సో బాయిల్డ్ ఎగ్స్ డైరెక్ట్గా తీసుకోవడం కొంచెం కష్టం కాబట్టి నాకైతే కష్టం, అలవాటు ఉన్న వాళ్ళకైతే ఓకే అనమాట. దానిపై కొంచెం క్యారెట్ అండ్ కొంచెం నేను సాల్ట్ అయితే యూజ్ చేశాను అనమాట. అండ్ మిరియాల పొడి కూడా యూజ్ చేశాను. సో చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వేసుకొని తింటే. బ్రేక్ఫాస్ట్కి సింపుల్గా ఇలా ఈ ఎగ్స్తో పాటు ఇంకా నేను చనా బాయిల్డ్ చనా అనమాట, బ్లాక్ కలర్ వైట్ కలరు పల్లీలు అండ్ ఒక యాపిల్ అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ ఆ చనా అంతా నేను లంచ్ కోసం పొద్దునే బాయిల్ చేసేసుకున్నాను అనమాట. సో ఇవాళ చనా కర్రీ అయితే చేస్తున్నాను, చోలే కర్రీ అంటారు కదా, ఆ కర్రీ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఏదో పెద్ద పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ జస్ట్ చోలే అవన్నీ కూడా మనం ముందు రోజు నైటే బాయిల్ చేసి I mean soak చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఎప్పుడు చేసినా కూడా పల్లీలు యాడ్ చేస్తాను దాంట్లో. And chole black colour white colour add చేసి నైట్ సోక్ చేసి పొద్దున్న కుక్కర్లో టూ విజిల్స్ అయితే పెట్టేసి కుక్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. సింపుల్గా ఫస్ట్ కొంచెం నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ రెండు వేస్తే బాగుంటుంది ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర అండ్ బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత నేను స్టార్టింగ్లో చూపించాను కదా మీకు ఆనియన్, అంతే ఆనియన్ అండ్ ఒకటి ఒకటి పచ్చిమిర్చి అయితే పేస్ట్ చేసుకొని ఫస్ట్ అది వేసేసుకోవాలి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకొని ఆ తర్వాత టొమాటో పేస్ట్ అయితే వేస్తున్నాను. టొమాటో మీరు ఎంత కావాలంటే అంత వేసుకోనండి, కొంచెం ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది కర్రీ, కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే రెండు తీసుకున్నాను ఫుల్గా. సో అది కూడా అలా రోస్ట్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. కొంచెం అది కూడా ఏంటంటే టేస్ట్ కోసమే అనమాట, ఎక్కువ మసాలాలు వాడాల్సిన అవసరం లేదు. సో అంతా కూడా మంచిగా మనకు రోస్ట్ అయిపోవాలి పచ్చివాసన పోయే వరకు. ఆ తర్వాత పసుపు, కారం, కొంచెం ధనియా పౌడర్ అండ్ మీ దగ్గర మసాలా ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర అయితే పావు బాజీ మసాలా ఉంది, అది కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు మీకు, లేకపోతే గరం మసాలా అన్నా యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ పావు బాజీ మసాలా వేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా చాలా బాగా అనిపించింది అనమాట. అందుకనే నేను అది యాడ్ చేశాను. కొంచెం సాల్ట్ కూడా వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి లూజ్ అవుట్ అవుతూ ఉండాలన్నమాట. కొంచెం పైన ఫామ్ అవుతూ ఉంటుందో ఆ టైం వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న చనా, గ్రౌండ్ నట్స్ అన్నీ కూడా వేసేసి అలా ఒకసారి మిక్స్ చేసేసి కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను నేను, ఒక హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. మరి లిక్విడ్గా ఉంటే ఈ కర్రీ బాగోదు, కొంచెం సెమీ గ్రేవీ లాగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంట్లో మెయిన్ అసలు వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఇప్పుడే, అది చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. సో పావుబాజీల కన్నా ఇది టేస్ట్ ఎక్కువ ఇస్తుంది. ఇందులో కసూరి మేతి యాడ్ చేస్తున్నాం, ఫైనల్ టచ్అప్ ఇది. కసూరి మేతి అండ్ కొత్తిమీర ఈ రెండు ఫైనల్లో వేసేసి ఇంకా స్టవ్ ఆపేయడమే. చాలా ఈజీ ప్రాసెస్, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది మనం కానీ బాయిల్ చేసి పెట్టుకుంటే చాలా ముందే. సో చూసారు కదా, చాలా సింపుల్ కదా. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది, పూరీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే రెండు చపాతీ పొద్దున ఏంటంటే నేను యాపిల్ అవి తినేసే లోపల నాకు ఎక్కువ అనిపించేసింది, ఎగ్ తీసుకోలేదనమాట. ఒక ఎగ్ తీసుకున్నాను, ఇంకో ఎగ్ అయితే పెట్టేసుకున్నాను అలానే ఆఫ్టర్నూన్ తీసుకుందామని చెప్పి. అందుకని చెప్పి ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్ ఎగ్ చపాతీ కర్రీ అయితే ఇలా తీసుకుంటున్నా. అసలు ఇక్కడ ఫైబరే లేదనమాట, నేను మర్చిపోయాను అసలు క్యారెట్స్ యాడ్ చేసుకోవడం. ఓకే, it's okay, but ఇవన్నీ కూడా తీసుకున్నాను కదా. అలా నా లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మా బాబు కోసం నేను యాక్చువల్లీ వాటర్ మెలన్ జ్యూస్ అయితే చేశాను అనమాట, అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ అలా. నేను కూడా కొంచెం అదే తీసుకున్నాను. సో చాలా కొంచెం మీరు చూస్తే ఇది గ్లాసే చాలా చిన్నది, దాంట్లో సగమే తీసుకున్నాను అనమాట. తనైతే బాగా తాగుతారు జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ. ఇంకా తన కోసం చేసేటప్పుడు నేను కొంచెం తీసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇవాళ మునగాకు తెలుసు కదా, మునగాకుతో అయితే బోండాలు చేశాను. క్రేజీగా ఉంటాయి అనమాట ఇవైతే. అసలు ఇక్కడ ఎన్ని చూపిస్తున్నానో అన్నీ చేసుకున్నాను. ఎక్కువ చేసుకుంటే మనం ఓవర్గా తినేస్తాము, ఎంత కావాలో అంతే చేసుకోవాలన్నమాట. సో అక్కడ చూపించేవన్నీ చేసుకొని అందరం డివైడ్ చేసుకున్నాం. మళ్ళీ అందరూ అంటే చాలామంది అనుకోకండి, నేను మా హస్బెండ్ బాబు. సో ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ కొంచెం ఉండిపోయింది అండ్ ఒక చపాతీ ఉండింది అనమాట. సో అది రెండు యాడ్ చేసుకొని బోండా అయితే త్రీ తీసుకున్నాను. చేసేటప్పుడు ఒకటి తిన్నాను, ఓవరాల్గా ఫోర్ అయితే తినేసాను. కొంచెం రైస్ పెట్టుకున్నాను, నాకు రసమన్నం తినాలనిపించింది ఎందుకో ఇవాళ ఈ బోండాలోకి అది బాగుంటుంది అనమాట, అందుకని చెప్పి రసం పెట్టుకున్నాను. ఇవి నా డిన్నర్ ప్లేట్ అనమాట. సో ఇలా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాను. మీరు చూస్తే అంతా కూడా ఫుల్ఫిల్గా బాగా తిన్నాను అనమాట.
చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకుంటాను నేను ఏది కూడా. బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్ అనమాట. లంచ్ కూడా మీకు రెసిపీ అయితే చూపించాను, చపాతీ ప్లస్ చోలే కర్రీ అనమాట. ఇంకా డిన్నర్ వచ్చేసి నేను అన్ని అదే సేమ్ తీసేసుకున్నాను డిన్నర్, ఎందుకంటే నేను చోలే కర్రీ మా హస్బెండ్ తినరు, నేను ఒక్కదాన్నే తింటాను. ఇంకా కర్రీ మిగిలిపోయింది, చపాతీ ఒకటి ఉండిపోయింది అనమాట. అది అండ్ కొంచెం రైస్ పెట్టుకొని రసం అయితే చేసుకున్నాను. మీరు చూస్తే అక్కడ నేను బోండా తీసుకున్నాను. బోండా ఆయిల్ ఫుడ్ కదా అనుకోవచ్చు మీరు. సో దాంట్లో నేను మునగాకు ఫుల్గా వేసాను, శనగపిండి చాలా తక్కువ వేసాను అనమాట. సో మునగాకు ఎక్కువ వేసాను కదా అని ఆయిల్ పీల్చేస్తున్నాను ఏమీ లేదండి, చాలా బాగుంటుంది. నేను దాంట్లో సోడా కూడా వాడలేదనమాట.
నేను మీకు ఎన్ని చూపించాను ప్లేట్లో అన్నీ చేసుకున్నాను. ఆ రెండింటిని మా హస్బెండ్, నేను, మా బాబు డివైడ్ చేసుకొని అయితే తినేసాము. చాలా సింపుల్గా చేసుకునే రెసిపీస్ అయితే ఉంటాయి. బోండా సేమ్గా చేసుకోవచ్చు మొత్తము. ఆ బోండా దాంట్లో మనం ఆనియన్స్ వేస్తాం కదా, ఆనియన్స్ కొంచెం తగ్గించి నేను ఈ ఆకు ఎక్కువ వేసాను అంతే అనమాట. సో ఈ వీడియో అయితే డే సెవెన్ వీడియో ఇక్కడ వరకు అయితే అయిపోయిందండి. అండ్ నేను అడిగిన టూ అప్డేట్స్ గురించి అయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను దానికోసం ప్రొసీడ్ అవ్వాలన్నమాట. ఇప్పటికే తను అడిగే టూ త్రీ డేస్ అయిపోయింది, నేను ప్రతి వీడియోలోనూ మర్చిపోతూ వచ్చానమాట. ఇవాళ గుర్తొచ్చింది. సో ఖచ్చితంగా మీ యొక్క సజెషన్స్ కానీ నాకు కావాలి. సజెషన్స్ ఏమైనా ఉంటే కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే please like, share and subscribe. And మళ్ళీ డే ఎయిట్ వీడియోలో అయితే కలుద్దామండి. Until then bye bye, take care.